Welcome to ప్రశ్నించు T V channel.
Happy birthday to you, happy birthday to you, happy birthday Lokesh అన్న, హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న.
మరి చూడమ్మా, అన్న వస్తున్నాడు.
ఏళ్ళు హ్యాపీ బర్త్డే లోకేష్ సార్.
ఇందులో
పట్టుకోండి మీరు కూడా. రా. పట్టుకోండి అమ్మా, మీరు కూడా పట్టుకోండి. మీరు పట్టుకోండి అమ్మా, రా పట్టుకోండి. మీరు కూడా ఇట్లా రండి అందరూ అట్లా. అది మీరు అట్లా పట్టండి. ఆ, చేయండి అమ్మా. ఇట్లా కట్ చేయండి. అది
Happy birthday Lokesh Babu.
గట్టిగా అనండి.
Happy birthday Lokesh Babu. Happy birthday Lokesh Babu.
Good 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 good.
లేదు తిట్టలేరుదా? ఏ ఈ అమ్మ నువ్వు పాన్ పాన్ I'm line line చెప్పు. తీసుకో.
రోజని మేమే అందరం కేక్ తీసుకొని మేము ఫ్రీ కదా, ఎవరేం డబ్బులు అడగలేదు కదా ఈరోజు. నేను ఈరోజు ఏం అడగలేదు. లోకేష్ అన్నకి మీరు ఆశీర్వాదం చేయండి, సరేనా? ఆయన బాగా పది కాలాల పాటు బాగుండాలి. రామ్మా, ఇలా రామ్మా. ఆసుపత్రికి వచ్చారు.
వచ్చిండాము, తిన్నాము, తీసుకున్నాము. రాత్రి భోజనం చేసి వచ్చినే.
ఎట్లుందమ్మా?
బాగుండదమ్మా, బాగున్నదమ్మా, బాగుంది, బాగుందమ్మా.
బాగుండదు. చంద్రబాబు నాయుడు సార్ గారు పేదవాళ్ళకి ఐదు రూపాయలకి పది రూపాయలకి భోజనం అంటే చాలా కష్టం దొరికేది ఇప్పుడు బయట.
చాలా కష్టమమ్మా మరి.
కానీ ఇక్కడ ఇన్ని అన్- అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి మీ ఆకలి తీర్చడమే ప్రధాన ఉద్దేశం అమ్మా.
అన్నీ లేదు. ఉద్దేశం ఉద్దేశమ్మా, మంచిదమ్మా. అప్పుడు పెడుతుండే మరి ఇప్పుడు పెడుతున్నాడు.
ఉమ్.
బాగా సాయం చేసిండమ్మా, బాగా సాయం చేసిండు.
సార్ని ఆశీర్వాదం చేయాలి. అలాగే లోకేష్ అన్న బర్త్డే ఈరోజు, అన్నను కూడా పది కాలాలు మీరు అందరూ ఆశీర్వాదం చేస్తే అన్న ఇంకో పది కాలాల పాటు బాగుంటాడు.
బాగుంటాడు, బాగుందమ్మా. సంతోషమేనమ్మా మరి.
హాస్పిటల్ పక్కన ఉండడం.
ఫుల్గా పెట్టద్దా? అల్లి అంకము తో పుట్టినా కూడా ఎన్నో అవమానాలని రాజకీయంగా తట్టుకొని నిలబడిన ధీశాలి మా లోకేష్ అన్న. నిజంగా మేమందరం కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన్ని ఎన్నో రకాలుగా అవమానాలు చేసినా కూడా అవన్నీ తట్టుకొని పాదయాత్రతో తన స్టామినా ఏంటో నిరూపించుకొని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత మా నారా లోకేష్ అన్న. నిజంగా ప్రతి ఒక్కరం కూడా నారా లోకేష్ అన్న టీం అందరం కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆ విశేష చెప్పడానికి గుడిసె కృష్ణమ్మక్క సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అన్న క్యాంటీన్లోన టిఫిన్ ఏర్పాటు, అంటే ఫ్రీ టిఫిన్ ఈరోజు ఎవరైతే తిన్నా కూడా, అదేవిధంగా కేక్ కటింగ్ చేసి అన్నకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. I T minister, అదేవిధంగా విద్యాశాఖ మినిస్టర్ ఈరోజు నిజంగా ఒక అలుపెరుగని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, అదేవిధంగా అన్ని రకాలుగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఇంత వేగంగా అభివృద్ధి పథంలో అయితేనేమి, సంక్షేమంలో అయితేనేమి ముందుకు వెళ్తుంది అంటే నారా లోకేష్ అన్న మార్కు చాలా స్పష్టంగా ఉంది అని చెప్పి మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యాం. కాబట్టి ఆయన తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకులు, రాబోయే కాలంలోన కాబోయే ముఖ్య నాయకులు. కాబట్టి అన్న పది కాలాల పాటు అందరి ఆశీర్వాదంతో, రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలందరి ఆశీర్వాదం నారా లోకేష్ అన్నకు ఉండాలని, ఆ భగవంతుడు అన్నను చల్లగా చూసి ఆయన ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా అన్నకు బర్త్డే విషెస్ చెప్తున్నాను. నారా లోకేష్ అన్న.